ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 20వ తారీఖు నుంచి కూడా రేషన్ కార్డులకు ఎవరైతే కలిగి ఉన్నారో కేవలం వీరికి మాత్రమే ప్రతి ఒక్కరికి కూడా 20,000 రూపాయలు ఇస్తున్నట్లు మన మంత్రి నిమ్మల రామానాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికీ మనకు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి బడ్జెట్లోకి అయితే కేటాయించారని నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆమోదం తెలిపారని రామానాయుడు గారు అయితే తెలియజేశారు. మరి ఇక్కడ మన మంత్రి గారు మాట్లాడుతూ కూడా ఈ యొక్క పథకం ద్వారా చాలా మందికి మేలు జరగబోతుంది, ఈ వీళ్ళందరూ కూడా ఇది మంచి పథకం అని కూడా ఆయన అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అనేక పథకాలను అయితే మనకు అమలు చేయడానికి మీటింగ్లో అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అంతే గతంలో మనకైతే బడ్జెట్లో నిధులు కేటాయించారు. మే నెలలో అమలు చేయబోయేటటువంటి పథకాలకు సంబంధించి ఆయన కీలక ప్రకటనలు అయితే చేశారు. మరి ఈ నెల 20వ తారీఖున మొట్టమొదటి పథకాన్ని అయితే అమలు చేయబోతున్నట్లుగా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి డబ్బులు కూడా రెడీగా ఉన్నాయని కేవలం వీరికి మాత్రమే అంటే వీరికి మాత్రమే ఈ యొక్క పథకం అమలు చేస్తామని చెప్పారు. మరి ఎవరికి ఈ పథకం అమలు అవుతుంది, మరి ఎవరికి మేలు జరగబోతుంది, ఎవరికి మేలు జరగదు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఈ ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తున్నాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఆయన సూపర్ 6 పథకాలను అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈ సూపర్ 6 పథకాల్లో ముఖ్యంగా అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చేసే విధంగా పథకాలకు అయితే రూపొందించారు. మహిళలకు కానీ, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, మిగిలినటువంటి అన్ని కేటగిరీల వాళ్ళకు కూడా ఈ యొక్క సూపర్ 6 పథకాలు అయితే మనకు పొందుపరిచారు. మరి ఇక్కడ మనకు ఇందులోంచి కొన్ని పథకాలు అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే 1-2 పథకాలను అయితే విడుదల చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మరొక 3 పథకాలను ఆమోదం అయితే తెలిపింది. ఇక ఈ 3 పథకాల నుంచి మొట్టమొదటిగా ఈ నెల 26వ తారీఖున ఒక పథకం అయితే మనకు అమలు చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ పథకం ఎవరికి మేలు జరుగుతుందని చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకారుల కుటుంబంలో ఉంటాయో, అంటే చేపల వేటకు వెళ్ళేటటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ఈ చేపల వేటకు వెళ్ళేటటువంటి కుటుంబాలన్నిటికీ కూడా ఈ మత్స్యకారుల భరోసా కింద గతంలో అంటే గత ప్రభుత్వంలో 10,000 రూపాయలు ఇచ్చింది. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం 20,000 ఇస్తుందని చెప్పేసి రామానాయుడు గారు మంత్రి గారు అయితే తెలియజేశారు. మరి ఆయన మాట్లాడుతూ నిన్నటి రోజున ఈ యొక్క ప్రకటన అయితే మనకు చేయడం జరిగింది. కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు నిషేధించడం జరిగింది. చేపల వేటకు వెళ్ళలేని సమయంలో వాళ్ళ కుటుంబాలు వాళ్ళు చూసుకోవడానికి వారికి అన్నిటికీ కూడా వాళ్ళ కుటుంబ ఖర్చులకి ఈ యొక్క మత్స్యకార భరోసా కింద 20,000 రూపాయలు అందిస్తున్నట్లుగా మనకు అప్డేట్ అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ పథకానికి మనం ఏదైతే అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా కూడా మనం అప్లై చేసుకోవాలంటే మనకి ఈ యొక్క పథకం వివరాలన్నీ కూడా మనకైతే మత్స్యకారుల భరోసా కింద అప్పట్లో మనకైతే చేపల వేటకు వెళ్ళలేని సమయంలో 10,000 రూపాయలు అయితే ఇచ్చింది. సంవత్సరానికి సంబంధించి 10,000 రూపాయల చొప్పున ఇచ్చారు. మరి ఇప్పుడు 10,000 రూపాయలకు మరొక 10,000 రూపాయలు పెంచి మత్స్యకారులకు భరోసా కింద అయితే మనకు 20,000 రూపాయలు ఇస్తున్నట్లుగా మనకు కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో ఒకసారి గ్రామ వార్డు సచివాలయాలను సంప్రదించి అన్నీ కూడా ఈ యొక్క ration card, Aadhaar card, bank అకౌంట్తో మీరైతే ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో అడిగి అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి 20వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క మనకైతే డబ్బులు వేస్తామని మంత్రి గారు అయితే నిన్నటి రోజున ప్రెస్ మీట్ మరీ చెప్పడం అయితే జరిగింది. మరి ఈ పథకం ద్వారా మనకు ఎక్కువ అయితే మనకు మత్స్యకారుల కుటుంబాలకు మాత్రమే, మిగతా కుటుంబాలకు అయితే రావు. ఖచ్చితంగా కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి, మీరు చేపలు పట్టేటటువంటి కుటుంబం అయి ఉండాలి. చేపలకు వెళ్ళేటటువంటి వాళ్ళు సమయంలో మనకు చేపల వేట నిషేధ సమయంలో ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. మరి కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే గత ప్రభుత్వంలో ఇచ్చేటప్పుడు పథకం వస్తుంది కాబట్టి ఇబ్బంది లేదు. మరి ఇప్పుడు ఎవరైనా కొత్తగా మత్స్యకారులుగా కుటుంబాల్లో కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ నెల 26 నుంచి కూడా మత్స్యకారుల భరోసా కింద ఒక్కొక్కరికి కూడా 20,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి దీంతో పాటుగా మనకు ఏపీ ప్రభుత్వం మనకు ఈ పథకం అనేది ప్రారంభం అయిపోయిన తర్వాత ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి నిర్ణయం తీసుకొని ఆయన కూడా ఏదో ఒక మత్స్యకారుల గ్రామాల్లో పర్యటించి మనకు ఈ పథకాన్ని విడుదల చేస్తారని చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా మనకు రేషన్ కార్డు ఉంటే మత్స్యకారుల కుటుంబం అయితే 20,000 రూపాయలు వస్తాయి. మరి దీంతో పాటుగా మరొక 2 పథకాలను కేబినెట్ అయితే మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు annadatasukhibava, pmkisan పథకాలకు సంబంధించి తొలి విడత డబ్బులకు ఆమోదం అయితే తెలిపారు. మరి ఇప్పటికే మనకు 9,400 కోట్ల రూపాయలను కేటాయించి రైతులందరికీ కూడా ఈ యొక్క rythubarosha అంటే annadatasukhibava, pmkisan ద్వారా తొలి విడతగా 7,000 రూపాయల విడుదలకు అయితే మనకు ఆమోదం అయితే తెలిపారు. అంటే 3 విడతల్లో ఈ యొక్క annadatasukhibava డబ్బులు అయితే వేస్తారు. తొలి విడతగా annadatasukhibava, pmkisan కలిపి రెండు కలిపి 7,000 వస్తే, రెండో విడతలో కూడా మళ్ళీ annadatasukhibava, pmkisan కలిపి 7,000 రూపాయలు వస్తుంది. ఇంకా మనకు 2 విడతల డబ్బులు కలుపుకుంటే 14,000 రూపాయలు, మూడో విడతలో మనకు annadatasukhibava, pmkisan కలుపుకొని 6,000 రూపాయలు, మొత్తం కూడా చూసుకుంటే 20,000 రూపాయలను మీకు ఈ యొక్క విధంగా జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి కూడా నిన్నటి రోజున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆమోదం అయితే తెలిపారు. 9,400 కోట్ల రూపాయలు రెడీగా ఉన్నాయి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అంటే కొత్తగా పట్టాదారు పాసు పుస్తకాలు పొందిన వాళ్ళు, రైతులు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ యొక్క పథకాన్ని అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఈ యొక్క పట్టాదారు పాసు పుస్తకానికి సంబంధించి 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరైతే rythubarosha కేంద్రాల్లో కానీ మీ సేవా కేంద్రాల్లో కానీ ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి తొలి విడతగా మీకైతే 7,000 రూపాయల annadatasukhibava pmkisan కింద మీకైతే అందించడం జరుగుతుందని కూటమి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి రైతులకు భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా ఇక్కడ మనకు ఈ పథకం వర్తింప చేస్తామని ఇప్పటికే ఆదేశాలు అయితే అందాయి. మరి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఒకేసారి 20,000 రూపాయలు అందించేందుకు మన ప్రభుత్వం అయితే సిద్ధమైంది. దాని ప్రకారంగా మీకు ఒకేసారి 20,000 రూపాయలు అందించి ఉన్నట్లుగా కూడా ఆదేశాలు అయితే అందాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా మరొక పథకానికి మే నెలలో అయితే అమలవుతుంది. ఈ మత్స్యకారులకు సంబంధించి మాత్రం ఈ నెల 26వ తారీఖు నుంచి డబ్బులు అయితే పడతాయి. ఈ యొక్క మనకు annadatasukhibava మాత్రం మే నెల మొదటి వారం నుంచి కూడా మనకైతే ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉందని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి దీంతో పాటుగా మరొక పథకం కూడా అమలు చేస్తున్నట్లు మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ammavadi పథకం ద్వారా ఒక్కొక్క మహిళకి కూడా ఒక పిల్లవాడు ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు అందిస్తున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి కూడా మనకైతే ఏపీ ప్రభుత్వం మన అసెంబ్లీ బడ్జెట్లో నిధులైతే కేటాయించారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పథకం ద్వారా మేలు చేసేందుకు మనకు కూటమి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ పథకాన్ని కూడా మే నెలలో డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మే నెలలో మనం ఈ పథకం కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ammavadi పథకం ద్వారా దాదాపుగా మనకు 9,000 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్లకు. అలానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి annadatasukhibava అయితే రైతులకు వస్తే మహిళలకు ఈ tallikivandanam అంటే ammavadi అనే పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ 3 పథకాలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ముందుగా 26వ తారీఖున మత్స్యకారుల భరోసా కింద మనకైతే 20,000 రూపాయలు ఇస్తే మత్స్యకార కుటుంబాలకు, ఇక రెండవది చూసుకుంటే మనకు annadatasukhibava pmkisan ద్వారా 7,000 రూపాయలు అందించడం జరుగుతుంది. ఇక మూడవది tallikivandanam అంటే ammavadi పథకం ద్వారా ఒక పిల్లవాడు ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000, ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది పిల్లలకి కూడా ఈ యొక్క పథకం ద్వారా మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నట్లుగా కూడా ఇక్కడ ఆదేశాలు అయితే అందాయి. మరి ఈ విధంగా మనకు పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. చాలామంది ఇక్కడ ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్న, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, అలాగే బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పుడైతే మీకు డీబీటీ ద్వారా డబ్బులు అయితే వస్తాయి, ఎవరో ఒకరు చేతికైతే ఇచ్చేది కాదు కాబట్టి డైరెక్ట్గా మన అకౌంట్లోకి డబ్బులు వచ్చే ప్రక్రియ కాబట్టి ఈ డీబీటీ ద్వారా మనకు డబ్బులు వస్తాయి కాబట్టి మనం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ డీబీటీ ద్వారా మనకైతే డబ్బులు తీసుకోవడానికి అవకాశం ఉండాలి కాబట్టి మనం తప్పకుండా ఇవన్నీ చేసుకుని రెడీగా ఉండాలి. తప్పకుండా అందరికీ కూడా ఈ యొక్క మత్స్యకారుల భరోసా, annadatasukhibava, అలాగే tallikivandanam అంటే ammavadi పథకం అమలవుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.